చావులైనా నేను చేశాను దినాలైనా నేను చేశాను పార్టీ తరఫున అట్లాగే కొంతమందికి ఆ రోజున నెలవారి జీతాలు కూడా చెల్లించుకుని ఆదేశాలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు చెల్లించడం జరిగింది నా సొంత వ్యాపార సంస్థ కంటే కూడా తెలుగుదేశం పార్టీ ముఖ్యం అని చెప్పి నేను ఈ పార్టీ గెలుపు అవసరం అని చెప్పి భావించి నేను ఆ పనులన్నీ చేశాను అంతకుముందు మీ అందరు తెలుసు ముందు జరిగిన బై లో దాదాపు నాకు తెలిసి పదిహేడు మందో పద్దెనిమిది మందో కాంగ్రెస్ నుంచి రాజీనామా చేసి వైకాపా తరఫున పోటీ చేసిన అభ్యర్థులు భారీ మెజార్టీలతో గెలిచారు అది రెండు వేల పన్నెండులో పదమూడు పద్నాలుగులో నాకు గుర్తులేదు సరిగ్గా పన్నెండులో నాకు గుర్తులేదు అప్పుడు అందరూ అన్నారు నన్ను ఎందుకు నువ్వు ఈ డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నావు నువ్వు టైం వేస్ట్ చేసుకుంటున్నావు ఈ పార్టీ గెలిచేది లేదు ఏమీ లేదు ఈ చంద్రబాబు కూడా ఎందుకు నమ్ముతామని చెప్పి మా సొంత సామాజిక వర్గం వాళ్ళే ఆ రోజు నన్ను మందలించారు సరే మరి ఒక లక్ష్యంతో నేను దిగాను ఆయన గెలిపించుకోవడమే నా లక్ష్యం కాబట్టి ఏమైనా పర్లేదు నేను ఎట్లాగే ముందుకు సాగుతానని చెప్పి ముందుకు సాగితే కార్పొరేషన్ గెలిచాం జెడ్పీడీసీలు గెలిచాం ఎంపీపీలు గెలిచాం పంచాయతీలు గెలిచాం తర్వాత జనరల్ ఎలక్షన్లో కూడా తెలిసాం అప్పుడు శ్రీనివాస్ గారు బీజేపీ అభ్యర్థిగా మా ఎలయన్స్లో ఉన్నారు అన్నీ గెలిచాం జిల్లాలో అంత నాదే అదే భావిస్తాం అప్పుడు ఖర్చు పెట్టిన ప్రజలపై నేను ఖర్చు పెట్టింది తనంతర పైన కూడా తెలుసు అన్ని అయిపోయిన తర్వాత నా టికెట్ ఇవ్వని చెప్పి ఆ రోజు ఇంకా ఆన్లైన్లో హైదుగురు పెట్టారు ఆ రోజున రేస్లో సరే ఏదైతే అదైందని చెప్పి నేను కూడా ముందుకెళ్తే ప్రజా ఆగ్రహం ముందు ఆక్క మళ్ళీ నాకు సీట్ ఇచ్చారు ఆ రోజు అంత లొల్లి చేసిన తర్వాత కూడా అట్లాగే ఆ తర్వాత మరి ఏ రోజు కూడా ఒక ఎంపీగా మరి అక్రమ సంపాదన అమ్ముకోవడం కూడా ఆశపడకుండా నిజాయితీగా పార్టీ కోసం ప్రాంతం కోసం ప్రజల కోసం కష్టపడ్డా ఆ ప్రాసెస్లో మీ అందరికి కూడా తెలుసు ఆస్తులు అమ్ముకున్నా వ్యాపారాలు మానుకున్నా ఇవాళ నేను అమ్ముకున్న ఆస్తులు విలువ హైదరాబాద్లో రెండు వేల కోట్లు అక్షరాబ్లో రెండు వేల కోట్లు నేను అమ్ముకున్న ఆస్తులు మీకు కావాలంటే నా పోటీ వ్యాక్సార్ సర్ఫిట్మెంట్ తీసి వాళ్ళకి చూస్తే ఆస్తు ఆస్తులు ఇవాట వాల్యూ రెండు వేల కోట్లు ఉంటుంది అట్లా వ్యాపారం కాకుండా కొన్ని విషయాల్లో ఆయన నా పట్ల ప్రదర్శించినటువంటి తీరులో వ్యాపారం కూడా ఆపుకోవాల్సి వచ్చింది ఆ రోజు కూడా నేనేం బాధపడాల వాటి నెక్స్ట్ అనుకుని ముందుకెళ్ళాను సరే పంతొమ్మిది లక్షలు మళ్ళీ గెలిచాను ఇక్కడ లోకేష్ గారు మంగళగిరిలో ఓడిపోతే నేను విజయవాడలో ఎంపీగా నేను గెలిచాను మరి ఆయన పార్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఇచ్చారు రిసోర్సెస్ అన్నీ ఇచ్చారు అట్లాగే పార్టీ యంత్రాంగం మొత్తం ఆయన కోసం కృషి చేసిన ఆయన ఓడిపోయారు అట్ ది సేమ్ టైం నేను ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి రూపాయి తీసుకోలేదు నేను గెలిచాను ఎంపీగా ఆ తర్వాత చాలా పరిణామాలు మీరు చూశారు అనేక రకాలైన ఆయన మనుషులను పెట్టి నన్ను అవమానపరచడం జరిగింది అట్లాగే ఫైనల్గా వచ్చే బయట కార్పొరేషన్ ఎలక్షన్లో కార్పొ సీటు మేయర్ సీటు లేడీ అయినప్పుడు నేను జనరల్గా ఢిల్లీలో ఉన్నాను ఫోన్ చేసి మేయర్ మే కార్పొరేషన్ ఆఫీసెస్ ఏం చేస్తామని అడిగారు నన్ను చంద్రబాబు నాయుడు గారు ఏం లేదు సార్ నేనేం ఆలోచించలేదు ఇన్ఛార్జ్లు ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటారంటే కాదు మేయర్ అభ్యర్థి ఎవరిని పెడుతున్నారంటే నాకు తెలియదు సార్ అన్న ఇదే మాటలు మీకు చెప్తున్నా నేను ఒక రూపాయలు కోల్పోట్లు ఆ రోజు అన్నాడు బాగుండగారి వైఫ్ని పెడుతున్నారని నిజమేనని నన్ను అడిగారు ఆయన ఫోన్లో క్వశ్చను నేను వాళ్ళ వరకు ఎవరికి చెప్పాల నిజం నాకు తెలియదండి అన్న లేదు లేదు అది జరిగితే చాలా ప్రమాదకరం నువ్వు ముందు మీ కుటుంబంలో మీ కూతురు అవన్నీ పెట్టు అంటే లేదంటే వాళ్ళు ఈ ఈ ఆలోచన లేదు వాళ్ళకి రాజకీయానికి వచ్చేది ఆలోచన లేదంటే కాదు కాదని చెప్పి మూడు రోజు మూడు రోజులు నన్ను ఆయన ఇబ్బంది పెట్టారు ఆయన బలవంత పెట్టారు ఇబ్బంది కాదు సరే అప్పుడు టాటా ట్రస్ట్లో పనిచేస్తున్న శ్వేఖ అని మాట్లాడితే నాకు ఇంట్రెస్ట్ లేదు డాడీ నాకు సోషల్ నుంచి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయంటే ఇట్లా చెప్పారమ్మ చంద్రబాబు గారు సరే మరి పార్టీ కోసం చేయాల్సి అని చేద్దామంటే మూడు రోజులు విముక్త తర్వాత అక్కడ రాజీనామా చేసి వచ్చి ఇక్కడ ఆవిడ నుంచి జరిగింది తర్వాత మళ్ళీ ఏం జరిగిందో మీకు అందరూ తెలుసు అట్లా మళ్ళీ అదే మనుషులతో ప్రెస్ మీట్ పెట్టించి ఎలక్షన్ రెండు మూడు రోజుల ముందు నన్ను ఒక వ్యక్తితో ప్రెస్ మీట్లో పబ్లిక్గా ఆ ఎంపీ కేసు నేనాని చెప్పు తెచ్చి కొట్టిస్తానని చెప్పి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఆ ఎంపీ కేసు అని చెప్పు తీసుకొడతానని చెప్పి ఒక ప్లస్ పర్సన్ పార్టీ ఎంపీని అన్నారు స్పందన లేదు పార్టీ నుంచి కానీ వ్యక్తి నుంచి కానీ అదే ప్రెస్ మీట్లో ఒక పాలిట్ బ్యూరో సభ్యుడు గొట్టంగాడి ఎంపీ అన్నాడు అయినా స్పందన లేదు యాభై మంది కార్పొరేటర్లు నలభై నాలుగు మంది పోటీ చేస్తే యాభై మంది ఓడిపోయారు సరే గెలిచేవాళ్ళు ఓడిపోయేవాళ్ళు ఆ తర్వాత సంగతాయి వీళ్ళ ప్రెస్ మీట్ వల్ల పార్టీ చల్ల చెదురైపోయింది ఆ నెక్స్ట్ ఆ రెండు రోజుల తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రచారానికి నువ్వు రావద్దు పాటు ప్రచారానికి నువ్వు వస్తే వాళ్ళిద్దరూ రానంటున్నారు నాతో పాడు అని ఓకే సార్ మీరు అలా అని చెప్పి పంపించడం జరిగింది ఒక సిట్టింగ్ ఎంపీ లేకుండా కార్పొరేషన్ ఎలక్షన్స్లో నా కూతురు నుంచో పెట్టి నా డబ్బులు ఖర్చు పెట్టుకుని నన్ను నేను లేకుండా ప్రచారానికి వచ్చాడు ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు అట్లాగే అంతకుముందు మీకు అసలు యాక్చువల్గా చెప్పాల్సింది ఏంటంటే రాబిన్ శర్మ టీము నేను నెట్టనగరాము గారు కూర్చుంటే వచ్చి సార్ మన పార్టీకి ఐదు సీట్ల కంటే ఎక్కువ రావట్లేదు ఎలక్షన్లో దీనికి అసలు మరి ఏం చేస్తారు తెలియదంటే నువ్వు నువ్వు ఆ రిపోర్ట్ ఎక్కడ బయటికి పెట్టమాక మీరు నెట్ట నగర్రామ్ గారు సాక్షన్ దీనికి నువ్వు ఆ రిపోర్ట్ ఎక్కడ బయట పెట్టమాక నేను చూసుకుంటాను ఆల్రెడీ రాంగంలో ఉన్న అరవై నాలుగు మంది నీరు గారిపోతారు చాలా ఇబ్బంది పడతారు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోతారు అసలు ఎక్కడ బయట పెట్టమాక నేను చూసుకుంటానని చెప్పి నేను ఫండ్ చేసి ఏ ఒక్క రూపాయి పార్టీ కానీ ఆడ ఇన్ఛార్జ్ కానీ ఒక్క రూపాయ వాళ్ళు ఒక క్యాండిడేట్కి మొత్తం నేను ఫండ్ చేసి నేను నుంచోపెట్టి నేను గెలిపిస్తే వీళ్ళు మొత్తం చెడగొట్టారు చెరగొట్టారు పద్నాలుగు గెలిచావు ఫైనల్గా ఓకే అదంతా అయిపోయింది కానీ ఇక్కడ ఏంటంటే ఒక పార్టీ అధ్యక్షుడు ఒక పార్టీ ఎంపీని ప్రోటోకాల్కి విరుద్ధంగా నువ్వు రావద్దని ఏమిటన్నాడు అన్నాడు ఇచ్చా పార్టీ కోసం ఆయన కోసం ఒక పార్టీలో ఉన్నటువంటి పాలిట్ బ్యూరో నెంబరు ఒక ఐదు పదాలు ఉన్నటువంటి వ్యక్తితో చెప్పు తీసుకొనిస్తాడు భరిత అట్లాగే అనిపించారు భరీత ఏం చేయాలి నేను ఎన్ని అవమానాలు పడాలి అయిపోయింది రోజువారీ అవమానాలు తర్వాత నేను ఆ రోజు వెళ్ళి ఆయనతో చెప్పాను సార్ మీకు ఇష్టం లేకపోతే చెప్పండి నేను తప్పుకుంటాను ఎంపీగా అంటే లేదు లేదు నువ్వే ఉండాలి పది మంది ముందు చెప్పాను అవడం కాదు ఆ రోజు వరల రామగారు ఉన్నాడు నట్టం గారు నాడు పార్టీ ఇన్ఛార్జీలు అందరూ ఉన్నారు ఏడుగురు ఇన్ఛార్జులు ఆ రోజే నేను ఆయన చెప్పేసారి పెట్టుకోండి నేను తప్పుకుంటున్నాను అంటే ఆయన చెప్పిన మాట ఏంటంటే అందరి ముందు నేను ఇది కాదు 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 నువ్వే ఉండాలి ఈ మాట బయటకి ఎక్కడ అనొద్దు నువ్వు మీరు కూడా ఎక్కడ అనొద్దు ఎవరు అన్నారు వాళ్ళందరినీ బయటికి పంపించి ఆ నెక్స్ట్ టైం నందిగా జగబేట సభలు జరుగుతున్నాయి